హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతగానో ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఏంటి చెప్పులు చూపిస్తుంది ఫస్ట్ ఫస్ట్ అని అనుకుంటున్నారా? సో ఈరోజు మన వీడియో వచ్చేసి మనము డై చెప్పుల స్టాండ్ అనమాట. ఇక్కడ స్లిప్పర్స్ ఇవన్నీ రెగ్యులర్గా వేసుకునేవి బయట ఇష్టం వచ్చినట్టు డోర్ల దగ్గర అక్కడిక్కడ పిల్లలు పడేస్తూ ఉంటారు కదా. సో హడావిడిగా విప్పేస్తూ ఉంటాము. మామూలుగా నీట్గా ఎత్తి పెట్టుకునేవి షూస్ అలాంటివి ర్యాక్లలో పెట్టేస్తూ ఉంటాము. డైలీ వేర్ చెప్పులు కూడా ర్యాక్లో పెట్టడం కాకుండా మామూలుగా బయట విప్పేస్తూ ఉంటారు. సో అన్నీ పెట్టాలంటే దాంట్లో పట్టవనేసి బయట విప్పేసుకుంటూ ఉంటారు కదా. సో ఇట్లా బయట పెట్టుకునే దానికి మనము రీయూజ్ చేసుకోవడం అనమాట. కార్డ్బోర్డ్తో ఈరోజు చెప్పుల స్టాండ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇది కార్డ్బోర్డ్తో చేశారని ఎవ్వరు అనరు, అంత చక్కగా వస్తుంది. ఇంకోటి మీకు ఇది పాడవుతుందేమో విరిగిపోతుందేమో అట్లాంటిది కూడా లేకుండా నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలాంటి కార్డ్బోర్డ్ అయితే తీసుకున్నాను నేను. అంటే నేను ఈ సైజ్ తీసుకున్నాను, మీరు కావాలంటే ఇంకా పెద్ద సైజ్ తీసుకోవచ్చు, ఇంకా వెడల్పుగా ఉండేటివి తీసుకోవచ్చు. జస్ట్ ఒక ఐడియా అనమాట నేను ఇచ్చేది. దీన్ని బట్టి మీరు మీకు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోండి. ఇక్కడైతే నేను 3 స్టెప్స్గా ప్రిపేర్ చేద్దామనేసి 3గా పీసులు తీసుకున్నాను. చూడండి, ఇక్కడ సేమ్ సైజ్ ఉండాలన్నమాట. ఇక్కడ నాకు వచ్చేసి ఒక బాక్స్కి ప్లెయిన్గా ఉండేది ఉంది, ఇంకొక బాక్స్ది కొంచెం ఇట్లా ఫ్లిప్ అయ్యేలాగా ఉన్నాయన్నమాట. అంటే అటు ఇటుగా మూవ్ అవుతున్నాయి. సో అట్లా కాకుండా ఇక్కడ మీరు చూడండి, నేను ఇక్కడ సింగిల్ పీస్ తీసుకున్నాను. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. లేదు మీరు ఇంకా గట్టిగా ఉండాలా, ఇంకా బాగా కన్వీనియంట్గా ఉండాలా, కంఫర్ట్గా ఉండాలనుకుంటే కనుక 2 పీసులు కానీ 3 పీసులు కానీ ఇట్లా జాయింట్ చేసేసి మీరు ఏదైనా ఫెవిక్విక్తో అంటించేసి ఇంకా మందంగా చేసుకోవచ్చు, ఇంకా స్టాండర్డ్గా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే సింగిల్ పీస్తోనే చేస్తున్నాను, ఎందుకంటే ఈ కార్డ్బోర్డ్ అనేది చాలా క్వాలిటీగా బాగుంది. సో దీనికి ఏంటంటే మనము పెట్టినప్పుడు బెండ్ అవ్వకుండా ఉండడం కోసం, సపోర్ట్ కోసము ఇక్కడ సైడ్లో ఉండే పీస్ని తీసేసి నేను ఇలా మధ్యలో అంటించేస్తున్నాను అనమాట. అంటే మనం చెప్పులు పెట్టినప్పుడు ఇక్కడ ఇది బెండ్ అవ్వకుండా ఉండడం కోసం సపోర్టివ్గా ఉంటుంది అనమాట. ఇంకా ఎక్స్ట్రా పీస్ యాడ్ చేస్తే మధ్యలో గట్టిగా ఉంటుంది. సో అందుకోసము ఈ 3 పీసులకి కూడా నేను ఇలా 3 పీసులు జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఈ పీస్ని జాయింట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత స్టిఫ్గా నిలబడుతుందో ఈ మధ్యలో పీస్ జాయింట్ చేయడం వల్ల. ఇక్కడ నేనైతే యూజ్ చేసేది గ్లూ గన్ యూజ్ చేసి పెడుతున్నాను. మీరు కావాలంటే ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ ఏదైనా కూడా వేసేసుకోవచ్చు. ఇది కార్డ్బోర్డ్ కాబట్టి మీరు ఏది వేసినా కూడా మంచిగా ఈజీగా స్టిక్ అవుతుంది, ఎక్కువ గట్టిగా కూడా ఉంటుంది అనమాట. ఫెవికాల్ వేసుకుంటే కూడా చాలా బాగా అంటుకుంటుంది, గ్లూ గన్నే ఉండాలని ఏం లేదు, ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ చాలా బాగా అంటుకుంటుంది అనమాట. సో ఇట్లా ఈ 3 పీసులకి ఈ 3 చిన్న పీసులు జాయింట్ చేస్తున్నాను అనమాట.
ఇవన్నీ కూడా నేను జాయిన్ చేసేదంతా చూపిస్తే ఎక్కువ లేట్ ప్రాసెస్ అవుతుంది అనేసి జస్ట్ కొంచెం ఒక ఐడియా కోసం ఒకటి జాయిన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను గ్లూగన్ యూజ్ చేస్తున్నాను. ఇదేంటంటే చాలా తొందరగా అంటుకుంటుంది అనమాట. జస్ట్ అట్లా మనం పెట్టగానే అంటుకుంటుంది. అవి అందరి దగ్గర అవైలబుల్ ఉండవు కాబట్టి చెప్తున్నాను. ఫెవికాల్ అయితే బెస్ట్ అనమాట. ఇంకా దీనికి తొందరగా అంటుకుంటుంది ఒకటి, ఇంకా ఎక్కువ రోజులు గమ్ అట్లే పట్టేసుకొని ఉంటుంది, అంత ఈజీగా ఊడిపోయే ఛాన్సెస్ ఉండవు అనమాట. సో ఇది చూడండి, ఇక్కడ నేను ఇది అంటించేసాను కదా. సో ఇంకా ఈ మూడింటి కూడా ఇలాగే అంటించి తీసుకోవాలి. మీరు గమ్ వేసేటప్పుడు కొంచెం ఎక్కువగా వేయండి, ఆ పేపర్ ఊడిపోకుండా, అంటే ఎక్స్ట్రాగా పెట్టిన కార్డ్బోర్డ్ అనేది ఊడిపోకుండా నీట్గా ఉండేలాగా మంచిగా చూసుకొని ఈవెన్గా కట్ చేసుకోవాలి, సైజెస్ ఎక్కువ తక్కువ లేకుండా. ఇక్కడ చూడండి, నేను ఇది ఈ పీస్ని అంటించాక ఎంత స్టిఫ్గా నిలబడిందో అది. సో ఇట్లనే 3 పీసులు, నేను ఇక్కడ 3 చేస్తున్నాను కాబట్టి, అంటే 3 స్టెప్స్గా చేస్తున్నాను కాబట్టి ఇక్కడ 3 తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, ఇంకా పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. ఇది ఒక ఐడియా అనమాట మీకు. దీనిని ఇంకొక రెండు రెండు పీసులుగా జాయిన్ చేసి, మీ దగ్గర కార్డ్బోర్డ్ అవైలబుల్ ఉంటే ఇంకొక రెండు రెండు పీసులుగా అంటించేసి పెట్టుకున్నారంటే ఇంకా బాగా స్టాండర్డ్గా ఉంటుంది. సో ఇక్కడ ఇది చూడడానికి కార్డ్బోర్డ్ లాగా ఉంటే బాగుండదు కదా, సో అందుకోసం డస్ట్ పట్టినా కూడా తుడుచుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఇలాంటి గిఫ్ట్ పేపర్ వేస్తున్నాను అనమాట, గిఫ్ట్ ర్యాపర్ పేపర్. సో ఇది అయితే కింద అంటించేది కాదు, డైరెక్ట్ పేపర్ మనము గమ్మేసుకొని అంటించుకోవాలి. మామూలుగా ఏంటంటే పేపర్ని కింద వస్తాయి కదా, సో గమ్ తీసేసి అంటించుకునేవి కావన్నమాట, స్టిక్కీ పేపర్స్ కాదు ఇవి. సో అందుకు నేను దీనికి కూడా గ్లూ గన్ వేసేసి ఈ పేపర్ అంటించేస్తూ ఉన్నాను. ఇప్పుడు చూసేదానికి ఇవి నీట్గా ఉంటాయి. ఈ పేపర్ పైన లైట్గా కవర్ ఉంటుంది కాబట్టి సో డస్ట్ పట్టినా కూడా మనం మంచిగా తుడుచుకుంటే కొత్త దానిలాగా మళ్ళీ ఎప్పటికీ నీట్గా ఉంటుంది అనమాట. పేపర్ పైన ఒక డ్రాప్ రెండు డ్రాపులు వాటర్ పడినా అంత నష్టమేం రాదు. కాకపోతే ఏంటంటే ఎక్కువ వాటర్ పడకుండా చూసుకోవాలి. అదే డైరెక్ట్ కార్డ్బోర్డ్ అయితే కనుక అట్లనే మనం ఈ గిఫ్ట్ ర్యాపర్ పేపర్ వేసుకోకుండా కార్డ్బోర్డే పెట్టేసుకున్నామంటే చూడడానికి అంత అందంగా ఉండదు, లుక్ ఉండదు అనమాట. అందుకోసం ఇట్లా గిఫ్ట్ పేపర్ వేస్తున్నాను. సో మీ దగ్గర గిఫ్ట్ పేపర్ ఒకవేళ అవైలబుల్ లేదనుకోండి, ఏవైనా కలర్ పేపర్స్ ఇంట్లో పిల్లలకి డ్రాయింగ్ కోసం తెచ్చుకున్న పేపర్స్ ఉంటాయి కదా, సో అవైనా వేసుకోవచ్చు. లేదు అవి కూడా లేదు అంటే మీ దగ్గర పాత నైటీలు ఉంటాయి కదా, సో ఆ నైటీలు అంటే కొంచెము మనకి సైడ్లలో నల్లగైపోయి పాతగైపోయి ఉంటాయి కానీ నైటీలు కొంచెం వెనక పార్ట్ అట్లా నీట్గా ఉంటుంది కదా. సో అట్లాంటిది ఏదైనా మంచి కలర్ఫుల్ నైటీ ఉందంటే నైటీ క్లాత్ కానీ, లేదంటే పిల్లలవి టీ షర్ట్స్ కానీ ఇలాంటివి ఏవి ఉన్నా కూడా మంచిగా గమ్మేసి అంటించేసుకోవచ్చు మీరు వీటికి. చూడండి అసలు ఎంత చక్కగా ఉన్నాయో వీటికి ర్యాపర్ పేపర్ వేసినాక చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అదే కార్డ్బోర్డ్ ఉన్నప్పటికీ దీనిని మనం అంటించినప్పటికీ డిఫరెన్స్ చూడండి ఎంత బాగుందో. సో ఇట్లా మనం ఏదైనా పెట్టుకున్నా కూడా అవి నీట్గా కనపడతాయి కాబట్టి, అంటే మనము ఏదో తయారు చేసామన్నట్టు కాకుండా చేసే పని కొంచెం నీట్గా కనపడాలి, ఇంకా వేరే వాళ్ళకి చూసినా కూడా అందంగా అనిపించాలన్నమాట. సో అందుకోసము ఇక్కడైతే నేను గిఫ్ట్ పేపర్ యూజ్ చేశాను. దీనికైతే 1.5 పట్టింది నాకు గిఫ్ట్ పేపర్, జస్ట్ 1.5 పట్టింది. ఎందుకంటే నేను పైన పార్ట్ వరకే వేశాను, కింద వేయలేదు గిఫ్ట్ పేపర్. ఎందుకంటే మనము ఇట్లా స్టాండ్ టైప్లో పెడతాం కదా, కింద కనపడదు, అది కార్డ్బోర్డ్ ఉందా గిఫ్ట్ పేపర్ ఉందా కనపడదు. సో అందుకోసం పైన నీట్గా అంటించేసాను అనమాట.
ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ సోడా బాటిల్ ఉంటాయి కదా, వాటిని అయితే పైన పార్ట్ కట్ చేసుకున్నాను. మామూలుగా వాటర్ బాటిల్ కన్నా సోడా బాటిల్ అనేది గట్టిగా ఉంటుంది అనమాట. అంటే కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, థమ్స్అప్ కానీ ఇలా మాజా బాటిల్స్ కానీ సోడా బాటిల్స్ కానీ కిన్లే సోడా ఉంటుంది కదా, సో అవి గట్టిగా ఉంటాయి అన్నమాట. సో అందుకోసము కింద బేస్ అనేది గట్టిగా ఉండాలి కాబట్టి నేను ఇక్కడ వాటర్ బాటిల్స్ కాకుండా సోడా బాటిల్స్ తీసుకుంటున్నాను. వీటి పైన పార్ట్ కట్ చేసి తీసుకుంటున్నాను అనమాట. సో దాని సైజుకి కరెక్ట్గా సరిపడేలాగా చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా దానిని నేను కొలుచుకొని మెజర్ చేసుకొని తీసుకుంటున్నాను. ఒకటేసారి ఎక్కువ కట్ చేస్తే అది లూజ్ అయిపోతుంది. సో అందుకు కొంచెం కొంచెంగా చూసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. బాటిల్ పట్టే సైజుకి కొద్దిగా టైట్గా ఉంది అంటే మనకి ఇంకా కదలకుండా ఉండిపోతుంది అనమాట. ఇట్లా బాటిల్ పెట్టేసి క్యాప్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి మనకి ఇది అందంగా కూడా కనిపిస్తుంది. చూడండి ఎట్లా ఉందో. సో ఇట్లాగే మనము ఈ పక్కన మొత్తం కూడా 4 అంటించేసుకోవాలి. 4 వైపులా 4 హోల్స్ చేసేసుకొని ఈ బాటిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. చూడండి ఇలా వస్తుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ దీనిపైన ఇంకొకటి కూడా అంటించేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను దీనికోసం అయితే సెకండ్ దానికోసం కొంచెం హైట్ కావాలనేసి నేను ఈ వాటర్ బాటిల్స్ యూజ్ చేస్తున్నాను. చిన్నవి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, సో ఈ బాటిల్స్ అనమాట. సో ఈ వీటిని నేను గ్లూ గన్ వేసేసి అంటిస్తున్నాను. కానీ మీరు ఇంకా కొంచెం ఇది మంచిగా స్టాండర్డ్గా ఉండాలి అని అంటే కింద ఏ విధంగా పెట్టానో బాటిల్స్ అంటే రౌండ్గా హోల్ చేసి లోపలికి పెట్టి పైన క్యాప్ పెట్టాను కదా, సో ఆ విధంగా పెట్టేసుకోండి, బాగుంటుంది. ఇంకా నాకు లేట్ అవుతుంది, తొందర తొందరగా అయిపోగొట్టాలనేసి నేనైతే ఇలా గ్లూ వేస్తున్నాను. గ్లూ ఏంటంటే నేను ఇక్కడ కింద అంటించాను కదా, చాలా ఎక్కువ వేసి అంటించాను. అలాగే పైన మూతల పైన కూడా ఎక్కువ ఎక్కువ వదులుతున్నాను చూడండి. ఇలా ఎక్కువ వేస్తున్నాను కాబట్టి ఇదేంటంటే కింద వాటిలాగా కింద షీట్కి పెట్టినట్టుగా హోల్స్ పెట్టుకున్నా కూడా బాగా ఖర్చుకుంటుంది అనమాట. ఇది మొత్తం డ్రై అయిపోయాక మనము ఒకవేళ దీన్ని విడదీయాలని చూసినా కూడా పేపరు అది కార్డ్బోర్డ్ అంతా చినిగిపోయి వస్తుంది, కానీ అంత ఈజీగా మూతల నుంచి అయితే జారిపోవడమో లేకపోతే ఊడిపోవడం లాంటివి అస్సలు జరగదు, అంత బాగా అతుక్కుంటుంది. సో అందుకోసం నేను ఇదే వేసి అంటించాను, గ్లూ వేసాను. లేదు మీరు గ్లూ గన్ కాకుండా ఫెవికాల్ కానీ ఇలాంటివి వేస్తే కనుక ఖచ్చితంగా ఆ బాటిల్స్ ఉన్న ప్లేస్లో హోల్స్ పెట్టే కింద ఏ విధంగా అయితే ఫస్ట్ స్టెప్లో ఎలా పెట్టామో అలాగే పెట్టుకోండి, ఎక్కువ ఇంకా గట్టిగా ఉంటుంది అనమాట. ఇక్కడ పైన కూడా నేను ఇక్కడ వాటర్ బాటిల్స్ అంటే చిన్న వాటర్ బాటిల్స్ లేవని పెద్దవి తీసుకుంటున్నాను. సో మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే కొంచెం చిన్న సైజులో పెట్టుకుంటే ఏంటంటే మనకి స్పేస్ సేవింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ నేను 4 వేసి అంటించేస్తున్నాను, 2 వేసి అంటిద్దామని చూసాను కానీ వదిలే మళ్ళీ అటు ఇటు బెండ్ అవ్వడం లాంటివి జరుగుతాయి అనేసి 4 వేస్తున్నాను. 4 వైపులా 4 మూలల్లో పెట్టామంటే కనుక ఇది ఎక్కువ స్టిఫ్గా ఉంటుంది అనమాట, అన్ని వైపులా బ్యాలెన్స్ అవుతుంది. మధ్యలో కూడా బెండ్ అవ్వకుండా మనము ఆల్రెడీ కార్డ్బోర్డ్ ఎక్స్ట్రా పెట్టాం కాబట్టి బాగా నీట్గా ఉండిపోతుంది. చూడండి కింద ఇంత గ్యాప్ ఉంది కదా, దీన్ని మనం బయట పెట్టుకున్నప్పుడు వాటర్తో తడుస్తుంది అనే భయం కూడా ఉండదన్నమాట. కింద నుంచి మనము వాటర్ పోసి కడిగినా సరే పైన కార్డ్బోర్డ్కి కింద నేలకి గ్యాప్ ఉంది కాబట్టి సో వాటర్ ఈజీగా వెళ్ళిపోతాయి. దానికి తోడు మనం బాటిల్స్ పట్టాం కాబట్టి అవి కూడా నానిపోయే ఛాన్సెస్ ఉండవు కదా. సో మనము దీన్ని ఈజీగా మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు. మనకు జస్ట్ దీంట్లో మనం కొనుక్కొచ్చి పెట్టుకునేది ఏంటి, గిఫ్ట్ ర్యాపర్ పేపర్స్. అది కూడా మీరు అది వేస్ట్గా డబ్బులు ఎందుకు దానికి కూడా అనుకున్నారంటే ఇంట్లో ఉండే పాత క్లాత్ ఏదైనా తీసి అంటించుకున్నారంటే అది కూడా ఖర్చు ఉండదు అనమాట. అంటే దీంట్లో మనము రూపాయి ఖర్చు లేకుండా మంచిగా సింపుల్గా ఈజీగా చెప్పుల స్టాండ్ రెడీ చేసేసుకున్నాము. బాటిల్స్ ఎలాగో ఇంట్లో ఉండేటివి, కార్డ్బోర్డ్ కూడా దానికో దీనికో మనకి వస్తూనే ఉంటాయి మార్కెట్ నుండి ఏదైనా తెచ్చుకున్నప్పుడు. సో రూపాయి ఖర్చు లేకుండా చెప్పుల స్టాండ్ మనం సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి ఇంకా మీరు పెద్ద సైజులో కూడా చేసుకొని పెట్టుకోవచ్చు, నీట్గా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇంట్లో ఏదైనా కూడా టీపాయ్ లాగా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే పిల్లలకి ఏదైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకునేదానికి కూడా వాళ్ళ స్టడీ టేబుల్ దగ్గర కానీ, లేదంటే వాళ్ళ రూమ్లో ఎక్కడైనా కార్నర్లో పెట్టేయడం, లేకపోతే షెల్ఫ్లో మనం కూడా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఏవైనా ఆర్గనైజ్ చేసుకునేదానికి కిచెన్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు, రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్గా. కాకపోతే ఈరోజు ఏంటంటే నేను చెప్పుల స్టాండ్గా మాత్రమే చూపెడుతున్నాను కాబట్టి ఇక్కడ చూడండి, బయట మనము చెప్పులు పెట్టుకునే ప్లేస్లోనో లేకపోతే చెప్పులు వదిలే ప్లేస్లోనో ఇలా ఒక సైడ్కి పెట్టేసామంటే అదే ఉండిపోతుంది. కింద కూడా గ్యాప్ ఉంది కాబట్టి మనం వాష్ చేసుకోవడం కూడా చాలా సింపుల్, చాలా ఈజీ. ఒకవేళ పాడైపోతే కొద్ది రోజుల తర్వాత దాన్ని తీసేసి మళ్ళీ ఇంకోటి ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి మనం వేలు లక్షలు ఖర్చు పెట్టట్లేము కదా. సో ఇదనమాట వీడియో ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట. ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది. సో లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్లో చాలా రీయూజెస్ వీడియోస్, craft videos, అంటే waste bottle craft ideas చాలా చాలా ఉన్నాయి. వేస్ట్ క్లాత్ ఐడియాస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము కాబట్టి చూస్తున్న వాళ్ళు లైక్ చేయడము, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇది ఎలా వచ్చింది, ఎలా ఉందనేది కామెంట్ పెట్టండి. ఓకే అండి, thank you for watching.